మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తండ్రయ్యారు. బుధవారం ఉదయం హైదరాబాద్లోని రెయిన్బో ఆస్పత్రిలో లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరోవైపు చిరంజీవి కూడా మన శంకర వరప్రసాద్ గారు సెట్ నుంచి నేరుగా ఆస్పత్రికి వెళ్లి లావణ్య త్రిపాఠికి అలాగే వరుణ్ తేజ్కు శుభాకాంక్షలు తెలిపారు. తాము తల్లిదండ్రులం అనుకున్నట్లు వరుణ్ తేజ్ మే నెలలో సోషల్ మీడియా వేదికగా తెలిపారు. జీవితంలో అత్యంత అందమైన పాత్ర పోషిస్తున్నాను, కమింగ్ సూన్ అనే క్యాప్షన్తో శుభవార్తను పంచుకున్నాడు వరుణ్ తేజ్. తాజాగా వీరికి బాబు పుట్టడంతో మెగా ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. సెలబ్రిటీలు ఈ జంటకు విషెస్ చెప్తున్నారు. లావణ్య త్రిపాఠిని వరుణ్ తేజ్ ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల పదిహేడులో మిస్టర్ సినిమా కోసం వరుణ్, లావణ్యలు తొలిసారిగా కలిసి నటించారు. అప్పుడే ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన ఇటలీ టాస్కనీ వేదికగా వీరిద్దరు వివాహ బంధంతో ఒకటయ్యారు.